కనీసం నియోజకవర్గ స్థాయిలో మా మహిళలకు ప్రత్యామ్నాయ ఉపాధి మార్గాలు, ప్రత్యామ్నాయ ఉపాధి శిక్షణలు, ప్రత్యామ్నాయ ఉపాధి కేంద్రాలు లేవు. పెడదామనే సోయి లేదు ఈ నాయకులకు. ఇదేనా మన ఆత్మగౌరవం అని మా అక్క చెల్లెలను అడుగుతున్నా. ఆలోచించండి. ఇందుకోసమైనా మనం ఎమ్మెల్యేలను ఎన్నుకున్నదని అడుగుతున్నా. ఇంకొకసారి ఆలోచించండి. మన చిన్నారి పిల్లలకు సరి అయిన పౌష్టికాహారం లేదు. అంగన్వాడీ సెంటర్లలో వసతులు లేవు. అంగన్వాడీ సెంటర్లకు బిల్డింగులు లేవు. నూతనంగా నిర్మించినామని కేసీఆర్ చెప్పుకుంటున్న మా నూతన గ్రామ పంచాయతీలకు కనీసం మొట్టమొదటి ఒక బిల్డింగ్ లేదు. వాళ్ళకు మౌలిక వసతులు లేవు. ఏది మన ఆత్మగౌరవం? వీళ్ళు చెప్పే అతి భయంకరమైన అబద్ధాలని మనం మోస్తూ మోస్తూ ఉన్నాం. మనని అడుక్కు తినే ఈ పథకాలు ఒక్కసారి ఆలోచించండి ప్రజలారా. ఇప్పుడున్నటువంటి తెలంగాణ ప్రభుత్వం అందిస్తున్న పథకాలు ఏవైనా ప్రజలని గుణాత్మకమైన మార్పు తీసుకొచ్చిందా? ప్రజల సంపద పెంచిందా? ప్రజలకు ఉద్యోగాలను ఇచ్చినాయా? ప్రజలకు ఏమిచ్చింది? కేవలం పెన్షన్లు అడక తినడం, అట్లాగే బంధులు అడక తినడం. చచ్చిపోతే 5 లక్షలు ఇస్తున్నానని చెప్పుకుంటారు. సిగ్గుండాలి వీళ్ళకు. బ్రతికున్నప్పుడు మంచి భవిష్యత్తు ఇవ్వండి, బ్రతికున్నప్పుడు మంచి ప్రజల కోసం మేలైన పనులు చేయండి అంటే చనిపోతే రైతు బంధు అంటారు వీళ్ళు. మన రైతులు కావచ్చు, ఇప్పుడు నిన్న మొన్న కూడా మన పద్మశాలీలకు కూడా మీకు పద్మశాలి బీమా ఇస్తున్నామంటున్నారు. వాళ్ళు బతికున్నప్పుడు వాళ్ళకి ఏమన్నా చేయండి అయ్యా అని మనం అడుగుతున్నాం. మరి గత 9 సంవత్సరాలు పనిచేసిన ఈ రాజగోపాల్ రెడ్డి కానీ, కూసుకుంట్ల ప్రభాకర్ రెడ్డి కానీ మా బహుజనుల గురించి అసెంబ్లీలో ఏం మాట్లాడారు? ఏమీ మాట్లాడలేదు. మా చౌటుప్పల్ మండలంలో ఉద్యోగాల గురించి మాట్లాడలేదు మా యువకులకి. అలాగే రాచకొండలో పోడు భూములలో భూములు పోగొట్టుకున్న మా గిరిజనుల కోసం ఒక్కరు కూడా ప్రత్యక్షంగా పోరాడలేదు, అసెంబ్లీలో మాట్లాడలేదు. 0 అవర్ల ఒక క్వశ్చన్ రైజ్ చేసి పడేసి దాన్నే మా రాజన్న మాట్లాడిండు, రాజన్న మాట్లాడిండు అని మా బహుజనులతోటి బొం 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 చేసిర్రు. అట్లాగే నా మర్రిగూడలో చెర్లగూడెం రిజర్వాయర్ కింద నేను సాక్ష్యం, కేసీఆర్ గారు వచ్చి చెప్పి ఇంటికో ఉద్యోగం ఇస్తా, ఇంటికో డబుల్ బెడ్రూమ్ ఇస్తా, భూమికి భూమి ఇస్తా అని చెప్పినాడు. ఒక్క హామీ కూడా నువ్వు నెరవేర్చలేదు కేసీఆర్. ఒక్క హామీ తీర్చడం కోసం నువ్వు పనిచేయలేదు ప్రభాకర్ రెడ్డి అని నిర్మోహమాటంగా చెప్తున్నా. నేను వాళ్ళని అడుగుతున్నా, ఏం చేశారు? ఇంకా నా ప్రజలు మాల్లో అడ్డకూలీలయ్యారు, భూములు పోగొట్టుకొని. ఇప్పటికీ 54వ రోజు వాళ్ళు ధర్నా చేస్తుర్రు ఎంఆర్ఓ ఆఫీసు ముందల. ఏది మన ఆత్మగౌరవం అని అడుగుతున్నా.
చండూరు మండలం పోతే ఇవన్నీ మనం ప్రత్యక్షంగా తిరిగి తిరిగి ఊరూరు తిరిగి బహుజన రాజ్యాధికార యాత్రలో భాగంగా ప్రవీణ్ సార్ ఎంబటి తిరిగి తిరిగి చూసిన ఒక్కొక్క ఊర్లో ఒక్కొక్కరి పరిస్థితి. చండూరు మున్సిపాలిటీ అట, మున్సిపాలిటీకి నిధులు లేవు, మున్సిపాలిటీలో రోడ్లు లేవు, మున్సిపాలిటీలో మురికి కాలువలు ఉన్నాయి, మున్సిపాలిటీలో పందుల స్వైర వ్యవహారం ఉంది తప్ప నా బుడగ జంగాలు, వడ్డెరలు, అట్లాగే పిచ్చకుంట్ల కులాలటువంటి ఎంబీసీ కులాల పరిస్థితి దయనీయంగా ఉంది. అసలు నాకు 75 సంవత్సరాలు అయిందా మనకు స్వాతంత్రం వచ్చి, ఇదేనా నా ప్రజలు బతుకుతున్న బ్రతుకు అని ఏడుపు వచ్చింది. ఎందుకు ఈ నాయకులు, ఎందుకు ఈ ఎమ్మెల్యేలు, ఎవరి కోసం? వాళ్ళ ఆస్తుల కోసం, వాళ్ళ కాంట్రాక్ట్ల కోసం, వాళ్ళ కమిషన్ల కోసం తప్ప మనకు చేసే ఎమ్మెల్యే లేడు, రాడు. ఇకపోతే మరి మన గోస ఎవరికి తెలుసు? మన గోస మనకు తెలుసు, మన బాధలు మనకు తెలుసు. కాబట్టి ఈరోజు ఇంకా 30% కుటుంబాలకు నియోజకవర్గంలో సొంత ఇల్లు లేదు, పూరి గుడిసెల్లో ఉంటున్నారు. కానీ వాళ్ళని అడిగితే సర్పంచులు అంటున్నారు, ఎంపీటీసీలు చేసినామంటారు, కానీ వాళ్ళ ఇండ్లు ఘోరంగా ఉన్నాయి. అదే ఒక ఎమ్మెల్యే ఒక్కసారి ఎమ్మెల్యే అయితే 2000 కోట్ల ఆస్తులు కూడా కొట్టుకుంటుండు. ఏది మన బహుజనుల ఆత్మగౌరవం ఏది? కాబట్టి మీరు దయచేసి ఆలోచించండి. ఏ మండలాన్ని చూసినా కూడా అభివృద్ధి నోచుకోలేని గ్రామాలున్నాయి, అభివృద్ధి లేని కుంటుబడి వెనక్కి నెట్టివేయబడి మన గురించి మాట్లాడని ఈ నాయకులు మనకు అవసరం లేదు. ఈరోజు నా గ్రామాలని చాలా దుర్మార్గమైన పరిస్థితులు తీసుకొచ్చారు. వందల వందల కార్లతోటి ర్యాలీలు తీసుకుంటా, వందల వందల వేల వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టుకుంటా మా యువకులను తాగుబోతులు చేసిర్రు, మా తండ్రులని తాగుబోతులు చేసిర్రు, మా మహిళలని అడుక్కున్న కంటే అధ్వానంగా చేసిర్రు. ఇంట్లోకెళ్ళి బయటికి అడుగు పెడితే 300 500 ఇచ్చుకుంటా దుర్మార్గపు రాజకీయం చేస్తారు. వాళ్ళకేంది ఇది? వాళ్ళకు కేవలం అధికారం కావాలి, అధికారం కావాలి, అధికారం కావాలి. ఒక బీసీ బిడ్డకు బీసీల గురించి ఎవ్వరు ఏ పార్టీ ఆలోచించకపోతే ఉద్యమాన్ని లేపిండు మన ఆర్ఎస్ ప్రవీణ్. ఈ ఉప ఎన్నిక ఏదైతే ఉందో రాష్ట్రంలో రాబోయే బహుజన రాజ్యాధికార యాత్రకు ఒక పునాది రాయిగా ఉండబోతుందని మీ అందరికీ తెలియజేస్తున్నా. కాబట్టి ప్రజలారా, ఎవరెన్ని మాటలు చెప్పినా, ఎవరెంత మభ్యపెట్టినా, నిన్న ఒక గొప్ప మాట మాట్లాడిండు నాంపల్లి మండలం మాందాపురంలో. అయ్యా, టిఆర్ఎస్ వచ్చింది, బీజేపీ వచ్చింది, కాంగ్రెస్ వచ్చింది, వాళ్ళు బంగారం ఇస్తారట, వేల రూపాయల పైసలు ఇస్తారట, నేను మాత్రం అన్ని తీసుకుంటా, వాడిస్తే తీసుకుంటా, వీడిస్తే తీసుకుంటా, మరి ఎవరికేస్తావే? ఏను గుర్తుకేస్తా అని అన్నాడు. ఏను గుర్తుకేస్తా అన్నాడు, శంకరాచారికి వేస్తాడు, ఏనుగు గుర్తు బహుజన సమాజ్ పార్టీకి వేస్తున్నాడు. ఈ విధంగా ప్రతి ఊర్లో 158 గ్రామాలలోకి మన ఏనుగు గుర్తు వెళ్ళింది. 158 గ్రామాలకు మన అభ్యర్థి వెళ్ళిండు. 158 గ్రామాల ప్రతి గడపకు.